Hi friends, Kola Grace kitchen recipeకి స్వాగతం అండి. ఈరోజు చింత చిగురు కోడిగుడ్లు పొరుటు చూపిస్తానండి. అన్నీ సిద్ధంగానే రండి. హాయ్ ఫ్రెండ్స్, మరి చింత చిగురు కోడిగుడ్లు పొరుటుకు కావాల్సిన పదార్థాలండి. చింత చిగురు అండి, కోడిగుడ్లు మన ఇష్టం ఎన్నైనా తీసుకోవచ్చు. పొరుటు కాబట్టి ఉల్లిపాయలు ఎక్కువ తీసుకున్నానండి. ఉల్లిపాయలు, కరివేపాకు, కొంచెమే కొంచెం గరం మసాలా వేస్తాము, ఆయిల్, దినుసులు, కారము, ఉప్పు, పసుపు, ఇవే కావాలండి. వేడెక్కిద్ది. 1.5 టేబుల్ స్పూన్ అండి. కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందండి, నీసు కూరలు కదా. ఉల్లిపాయలు అవన్నీ ఉన్నాయి, వేగాలి, ఆయిల్ ఎక్కువ పడుతుంది అండి. ఉల్లిపాయలు 7 ఉల్లిపాయలు అండి ఇవి పొరుటుకు కదా.
పొడవు పొడవుగా.
ఉల్లిపాయలు వేసుకోగానే బండ గుర్తు కదండి, మనం ఉప్పు వేసేసుకోవాలి. త్వరగా కూడా వేగుతాయి. వేగుతూ ఉంటుంది. మనం మన ఇష్టం అండి, కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, నీసు కూర కదా. కరివేపాకు తింటే మంచిది అని కూడా చెప్తారు కదా. 4 రెమ్మలు కరివేపాకు వేస్తున్నానండి. పసుపు వేసుకోవాలండి. ఇది కోడిగుడ్డు పొరుటు కాబట్టి కొంచెం బాగా వేగాలండి. వేగితే మంచి కలర్ వస్తాయి కూర కానీ. నీసు వాసన లేకుండా ఉంటుందండి పసుపు వేసుకుంటే. మనం పసుపు వేసుకుంటే కూర కూడా బాగా కలర్గా కనపడుతుంది, నీసు వాసన ఉండదు, రుచి ఉంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిది పసుపు.
యాంటీబయాటిక్.
యాంటీబయాటిక్. వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. కొంచెమే కొంచెము, ఎక్కువ కూడా అక్కర్లేదు.
అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేయడం అయింది.
వేసుకునే వాళ్ళు వేసుకుంటారండి, వేయకపోయినా కూడా పర్వాలేదు, ఏం కాదు. నేను అలాగా చేస్తాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి చేస్తాను, ఒకసారి వేయకుండా కూడా చేస్తాను, బాగానే ఉంటుంది.
ఏది? అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇప్పుడు వేసాము.
కొంచెం వేసినాను ఇప్పుడు, అంతే. అందరూ వేసినాను, మనకి నో ప్రాబ్లం, లేకపోయినా కూడా ఏం పర్వాలేదు. తీయద్దు, బాగున్నాయో లేవో. బాగుంది.
బాగుందండి. గుడ్డు వేస్తున్నాను.
ఒకటి. పక్క నుంచి.
బాగా గడ్డగట్టాలండి. కోడిగుడ్లు వేసినాం కదా, చిన్న మంట మీద, కొంచెం మంట మీడియం మంట మీద వేగాలి.
వెంటనే కలపకూడదు. వెంటనే కలిపితే నీసు వాసన వస్తుంది.
గుంటూరు మనం కొట్టుకుంటాం కదండి మన సైడు, అలా దినుసులు కారం. ఇంకా కదపలేదండి నేను. పీసెస్ కొంచెం పెద్దగా కావాలంటే అలాగే ఉంటుంది. లేదు కొంతమంది మాకు పీసెస్ ఏమో అంత అక్కర్లేదంటే పొరుటు మాదిరి కాబట్టి కొంచెం బాగా కలుపుకుంటారు. కొంచెం పీసెస్ పెద్దవి ఉన్నా కూడా తినే బాగుంటుంది. అందుకని నేను ఇంకా కదపలేదండి. పీసెస్ కొంచెం దీనిలో ఈ పాత్రలో మరి ఎక్కువ మాడదండి కాబట్టి మనం టెన్షన్ పడక్కర్లేదు. పీసెస్ కొంచెం పెద్దగానే పెట్టుకోవచ్చు. కొంచెం లైట్గా గరం మసాలా అండి. ఇప్పుడు చిగురు శుభ్రంగా కడిగిన చిగురండి, వాటర్ ఏం లేకుండా తీసేసుకున్నాము, వడేసుకున్నాము. ఇప్పుడు ఇలాగా పెట్టి ఇలా నలుచుకోవాలండి. కొంచెం మనం అలాగే వేస్తే ఉంటుంది, అలా కూడా వేయచ్చు, కానీ కొంచెము ఇలాగ అన్నీ వేస్తే అన్నిటికీ బాగా పట్టుకుంటుంది పులుపు. ఇది వేస్తున్నానండి చిగురు, చింత చిగురు నలిచి వేస్తున్నాను. ఇలాగ నలిపి ఈ పోషక విలువలన్నీ పోకుండా చక్కగా ఇలా కలుపుకొని మగ్గిపోతుందండి కూరలో చిగురు. అక్కడక్కడ పుల్లలు ఉన్నా కూడా ఏమి నష్టం ఏం కాదు.
ఫైబర్.
ఫైబర్ పుల్లలు ఉంటే కూడా మంచిదే అండి. చిగురు పుల్లగా ఉంటాయి కదా, మధ్య మధ్యలో తింటా అంటుంటే బాగా కనపడిపోతాయి. అంతా బాగా మగ్గిపోయిందండి. ఈ కూరలో బాగా కలిసిపోయింది. కూర అయిపోయింది కూడా, మంచి వాసన వస్తుందండి కూర కూడా. మరి కూర అయిపోయింది. స్టవ్ కూడా ఆఫ్ చేసేస్తున్నానండి. సర్వింగ్ బౌల్లో తీసుకుందాం.
చింత చిగురు కోడిగుడ్డు పొరుటు సర్వింగ్ బౌల్లో సిద్ధంగా ఉందండి.
చింత చిగురు కోడిగుడ్డు పొరటు నా ప్లేట్లో ఉందండి. అన్నం పెట్టుకున్నాను. మరి మంచి వాసన కూడా వస్తుంది, వాతావరణం చల్లగా ఉంది, కలుపుకొని తింటాను. ఈ కూర చపాతీలోకి, జొన్న రొట్టెల్లోకి, పుల్కాలకి చాలా బాగుంటుంది అండి. అన్నంలోకి కూడా బాగుంటుంది. సైడ్ డిష్గా నంచుకోవచ్చు మనము. ఈ చిగురున్నంత కాలము మన వెరైటీలుగా చేసుకోవచ్చు అండి. మళ్ళీ చిగురు వెళ్ళిపోతే మనం చేసుకోలేం కదా, అందుకని ఇప్పుడు చేసుకోవాలి. నేను తింటున్నానండి. బా కమ్మగా, నోటికి కమ్మగా ఉంది. ఉప్పు సరిపోయింది, కారం సరిపోయింది, మరి పులుపు సరిపోయింది. చక్కగా గుడ్డు బాగా ఉడికిందండి, చాలా బాగుంది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. కొంచెం నా వీడియోలు చూడండి ప్లీజ్, లేట్ అయిపోయింది. Thank you very much.